Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక ఊర్లో ఒక ఈగ ఇల్లు అలుక్కుంటూ తన పేరు తాను మర్చిపోయింది.
నా పేరు ఏంటబ్బా, ఎంత ఆలోచించినా గుర్తు రావట్లేదే
అనుకుంటూ పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి
పేదరాశి పెద్దమ్మ, నా పేరు నేను మర్చిపోయాను. నా పేరు ఎంత ఆలోచించినా నాకు గుర్తు రావట్లేదు. నా పేరేంటో కాస్త చెప్పవా
అని అడుగుతుంది. అప్పుడు పేదరాశి పెద్దమ్మ,
నీ పేరు నాకేం తెలుసు, అడవిలో నా కొడుకు చెట్లు నరుకుతూ ఉంటాడు, అక్కడికి వెళ్ళి అతన్ని అడుగు
అంటుంది పేదరాశి పెద్దమ్మ. అప్పుడు ఈగ పేదరాశి పెద్దమ్మ కొడుకు అడవిలో చెట్లు నరుకుతున్న చోటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి,
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, నా పేరేమిటో చెప్పవా, నా పేరు నేను మర్చిపోయాను
అని అడుగుతుంది. పెద్దమ్మ కొడుకు
నీ పేరు నాకేం తెలుసు? నేను కొట్టే గొడ్డలినడుగు.
అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఈగ గొడ్డలితో
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలి, నా పేరేమిటో చెప్పవా
అని అడుగుతుంది. అప్పుడు గొడ్డలి
నీ పేరు నాకేం తెలుసు? నేను కొట్టే చెట్టునడుగు.
అని చెప్పేసి అంటుంది. అక్కడి నుంచి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈగ,
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, నా పేరేమిటి, నా పేరు నేను మర్చిపోయాను, కాస్త చెప్పవా
అని అడుగుతుంది. అప్పుడు చెట్టు
నీ పేరు నాకేం తెలుసు? నా మీద వాలే పిట్టలనడుగు.
అని అంటుంది. అప్పుడు ఈగ పిట్ట దగ్గరికి వెళ్ళి
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు పైన వాలే పిట్ట, నా పేరేమిటో చెప్పవా, నేను మర్చిపోయాను
అని అంటుంది ఈగ. అప్పుడు పిట్ట
నీ పేరేమిటో నాకేం తెలుసు, నేను తాగే నీళ్ళనడుగు
అని అంటుంది. అప్పుడు ఈగ నీళ్ళ దగ్గరికి వెళ్ళి
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు మీద వాలే పిట్ట, పిట్ట తాగే నీళ్లు, నా పేరేమిటో చెప్పరా, నేను పేరు మర్చిపోయాను
అంటుంది. అప్పుడు ఆ చెరువులో నీరు
నీ పేరేమిటో నాకేం తెలుసు, నాలో ఉండే చేపలను అడుగు
అని అంటుంది. అప్పుడు ఈగ నీళ్ళలో నుంచి చేప బయటకు వచ్చిన తర్వాత
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుక, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు మీద వాలే పిట్ట, పిట్ట తాగే నీళ్లు, నీళ్ళల్లో ఉన్న చేప, నా పేరేమిటో చెప్పవా
అని అడుగుతుంది. దానికి చేప నీ పేరేమిటో నాకేం తెలుసు, నన్ను పట్టే జాలరీ వాడిని అడుగు అని అంటుంది. అప్పుడు ఈగ జాలరీ వాడి దగ్గరికి వెళ్ళి,
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు మీద వాలే పిట్ట, పిట్ట తాగే నీళ్లు, నీళ్ళల్లో ఉండే చేప, చేపను పట్టే జాలరి, నా పేరేమిటో చెప్పవా, నా పేరు మర్చిపోయాను
అని అంటుంది. అప్పుడు జాలరీ వాడు
నీ పేరేమిటో నాకేం తెలుసు, మమ్మల్ని ఏలే ప్రభువు రాజుగారిని అడగాలి.
అని చెప్పేసి అంటాడు. పిట్ట రాజు దగ్గరికి వెళ్ళి,
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు మీద వాలే పిట్ట, పిట్ట తాగే నీళ్లు, నీళ్ళలో ఉండే చేప, చేపను పట్టే జాలరి, జాలరీని ఏలే రాజా, నా పేరేమిటో చెప్పవా, నేను మర్చిపోయాను
అని అంటుంది. అప్పుడు రాజుగారు, నీ పేరేమిటో నాకేం తెలుసు, నేను ఎక్కే గుర్రాన్ని వెళ్ళి అడుగు అని చెప్పేసి అన్నారు. అప్పుడు ఈగ గుర్రం దగ్గరికి వెళ్ళి,
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు మీద వాలే పిట్ట, పిట్ట తాగే నీళ్లు, నీళ్ళల్లో చేప, చేపను పట్టే జాలరి, జాలరి నీళ్ళే రాజు, రాజెక్కి గుర్రం, నా పేరేమిటో చెప్పవా, నా పేరు నేను మర్చిపోయాను
అని అంటుంది ఈగ. ఏమో నీ పేరు నాకేం తెలుసు, వెళ్ళి నా పిల్లని అడుగు అని అంటుంది గుర్రం. అక్కడి నుండి ఈగ గుర్రం పిల్ల దగ్గరికి వెళ్ళి,
పేదరాశి పెద్దమ్మ, పెద్దమ్మ కొడుకు, కొడుకు చేతిలో గొడ్డలి, గొడ్డలి కొట్టే చెట్టు, చెట్టు మీద వాలే పిట్ట, పిట్ట తాగే నీళ్లు, నీళ్ళల్లో ఉండే చేప, చేపలు పట్టే జాలరి, జాలరిని ఏలే రాజు, రాజు ఎక్కే గుర్రం, గుర్రం పిల్ల, నా పేరేమిటో చెప్పవా, నా పేరు నేను మర్చిపోయాను
అని చెప్పేసి అడుగుతుంది గుర్రపిల్లని. అప్పుడు గుర్రపిల్ల
నీ పేరా? హిహిహిహిహి, నీ పేరు ఈగ కదూ
అంటుంది.
అప్పుడు ఈగ, ఓ నా పేరు ఈగ కదా, గుర్తొచ్చింది.
అనుకుంటూ తన ఇంటికి వెళ్తుంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.